ధ్యానము చేసుకుందామండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడో వచనము నేను చదువుతున్నానండి. ఇప్పటి వరకు దేవుడిని అలాగే స్తుతి గీతములతో ఆరాధించి ఉన్నాం కదండి. పదమూడో వచనము నేను చదువుతూ ఉన్నాను. పదహారో అధ్యాయము. యేసు ఫిలిప్పు అయిన కైసరయ ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా. ఆమేన్. వాక్యము చూద్దామండి. యేసు ఫిలిప్పుదైన కైసరు ప్రాంతమునకి వచ్చారంటండి. యేసు కైసరు దాని ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది. అయితే దాని ప్రాంతానికి సందర్భముగా ఆయన వచనాలు మాటలు కనిపిస్తూ ఉంటాయి సర్వసాధారణంగా. అయితే ఇక్కడ కైసరయ ప్రాంతము ఫిలిప్పుడైన దైన కైసరయ ప్రాంతము ఎటువంటి ప్రాంతం అంటే అన్యులు బహు విగ్రహారాధన కానీ సమస్తమును ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారమును జరిపించుకుంటూ ఉన్న గోపురములు, ఎత్తైన గోపురములు కలిగిన పట్టణము ఈ కైసర ప్రాంతము. ఈ కైసర ప్రాంతమునకు వచ్చినప్పుడు ఆయన చూచి అయితే ఆయన పలికిన మాటలు ఇక్కడ మనకి చూస్తూ ఉంటాం. అందుకనే ఇక్కడ దేవుని రాజ్యము వస్తూ ఉన్నది, సంఘమును కట్టబడుట అనే పదములు ఈ వచనాలలో మనకి క్రింద వచనాలలో కనిపిస్తుంది అన్నమాట అండి. దాన్ని బట్టి మనము చూసుకుంటే ఇక్కడ చూడండి, జనులు ఏమని అసలు ఏమని అనుకుంటున్నారు నా గురించి, ఈ నా గురించి ఏమని తలంచుకొనుచున్నారు అని శిష్యులైన వారిని అడుగుతూ ఉన్నాడు. ఫస్ట్ కొండ చూడండి, వారు శిష్యులైన వారిని ఏమని అనుకుంటున్నారు? ఈ రోజున దేవుడు నిన్ను నన్ను అడుగుతూ ఉన్నాడు. ఎవరని భావిస్తూ ఉన్నారు? ఎవరని భావిస్తూ ఉన్నారు? ఎవరని తలంచుకొనుచూ ఉన్నారు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు మనల్ని. అయితే ముందుగా అందరూ కూడా వివిధమైన జనాంగము ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా భావిస్తూ ఉంటారు. ఏమండి, మన ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో బట్టి ఇక్కడ ఏమంటారంటే ఇది మన సాంప్రదాయము కాదు, మన మతము కాదు, ఎవరు ఇంగ్లీష్ వారిది అంటారన్నమాట. ఏమండి, ఒకరు ఒక అభిప్రాయంతో ఉంటారన్నమాట అండి. ఇంకొకరు ఇంకొక అభిప్రాయంతో ఉంటారు, ఇంకొక ఇంకొకరు అభిప్రాయంతో ఉంటారు. అయితే ఆనాడు ఆ ఈ శిష్యులైన వారిని అడిగినప్పుడు శిష్యులైన వారు వారు ఎవరు ఏమనుకుంటున్నారో అక్కడ చెప్తూ ఉన్నారు. ఏమనంటే ఇక్కడ చూడండి, కింద వచనాల్లో ఉంటుంది అనమాట అండి. వారు బాప్తిసమిచ్చు యోహానని, ఏలియా అని, యిర్మీయా అని, లేకపోతే ప్రవక్తలలో ఒకడని చెప్పుకుంటూ ఉన్నారయ్యా ప్రభువా అని సమాధానం చెప్పారు వారు. ఏమండి, ఒకరేమో ప్రవక్త అని ప్రవక్త అని చెప్పుకుంటున్నారు, ఒకడు యిర్మీయా అని, మళ్ళా పునరుద్ధానము, పునర్జన్మ, పునర్జన్మ వేరు, పునరుద్ధానము వేరు. అయితే యూదులైన వారు మెస్సియా వస్తాడని విశ్వసించారు, మెస్సియా వస్తాడని విశ్వసించారు. కానీ కొంతమంది మెస్సియా వస్తాడని విశ్వసించి ఈయన మెస్సియా కాదు అని అనేవారు కొంతమంది ఉన్నారు, ప్రవక్త అని కొంతమంది ఉన్నారు. కొంతమంది అయితే ఆ మృదు స్వభావము గలవాడు కాబట్టి ఈయన యిర్మీయాయే మరలా జన్మించాడు అని కొంతమంది నమ్మారు. ఈ విధముగా అనుకుంటున్నారయ్యా ప్రభువా అని వారు సమాధానము చెప్పారు. అయితే ఆయన ఏమంటున్నాడంటే, సరే అయితే వారందరూ ఈ విధముగా అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు అని అడిగాడు అన్నమాట. ఈ రోజున ప్రశ్న మీరేమనుకుంటున్నారు? అది ఆ వారు వీరు వీరు వారు, సరే మీరేమనుకుంటున్నారు, మనమేమనుకుంటున్నాము, ఇదే ప్రశ్న. నేటి దినమున రెండవ రోజున ప్రభు మన ముందు ఉంచుతున్న ప్రశ్న, మనము జవాబు చెప్పవలసిన వారమై ఉన్నాం. ఈ రోజున ఎవరని అనుకుంటున్నారు అని చెప్పినప్పుడు చూడండి, ఆ అక్కడ పేతురు గారు సమాధానం చెప్తూ ఉన్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్తూ ఉన్నాడు. చూసారా, ఎందుకు ఆ మిస్ చక్కటి ఆన్సర్, చక్కటి జవాబు. ఈ జవాబు ఎందుకు వచ్చింది? క్యాజువల్గా వచ్చేసింది కాదు ఆయనకి. హృదయములో విశ్వసించాడు కాబట్టి, విశ్వసించిన దాన్ని బట్టి నోరు ఒప్పుకున్నది, నోటి ద్వారా ఒప్పుకొని బయలుపరచబడింది. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, ఇది నీ అంతట నువ్వు చెప్పినది కాదు, తండ్రి చెప్పించారు అని చెప్తూ ఉన్నాడు. చూసారా, ఆ హృదయములో విశ్వసించాడు, ఏమొచ్చింది? నోటి ద్వారా ఒప్పుకోలు వచ్చింది. ఆయన విశ్వసించాడు, విశ్వసించిన దాన్ని బట్టి ఒప్పుకోలు వచ్చింది. గొప్ప దీవెన ఆ కుమారుడికి అనుగ్రహింపబడ్డాడు. చూసారా, హృదయంలో విశ్వసించిన దాన్ని బట్టి, విశ్వసించలేదు అనుకోండి ఆ మాట వచ్చేదే కాదు. నువ్వెవరు అని అనుకుంటున్నావు అన్నప్పుడు ఆయన ఆ ప్రవక్త అనుకుంటున్నారు, జనులు ఈ విధముగా అనుకుంటున్నారు కాబట్టి, నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటున్నారు కాబట్టి నలుగిట్లో ఏదో ఒక ఆన్సర్ తీసుకొని యిర్మీయా అంటున్నారు కదా, లేకపోతే మరలా ఏలియా అంటున్నారు కదా, ఈ ముగ్గురు నలుగురు నాలుగు విధాలుగా చెప్పుకున్నారు కదా. అందులో నుంచే సెలెక్ట్ చేసుకొని ఒకటి చెప్పాలి. అవి ఏమండి అతనికి అడిగినప్పుడు. కానీ ఆ నాలుగు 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 రకాలుగా ఉన్న ఆన్సర్లు ఏది తీసుకోలేదు ఆయన, అవేమీ పట్టించుకోలేదు, అవేమీ పట్టించుకోలేదు. చూడండి, ఒకటే ఆన్సర్ చెప్పేశాడు అంతే. తన హృదయంలో విశ్వసించింది బయటకు వచ్చేసింది అంతే. అక్కడ ఆన్సర్ దేవుడికి మెప్పుదలైపోయింది, ఆశీర్వాదం ఇచ్చాడు. ఇప్పుడు హృదయముని కల్మషం చేసుకునే ఆలోచనలు ఎన్నో ఉంటాయన్నమాట. ఎన్నో ఉంటాయి. వీడియోలు చూస్తే నానా రకాల చెప్తారనమాట. పిల్లలు వాదింతారు, ఎవరో అక్కర్లేదు, ఇంకోండి ఇలాగంటారనమాట. యజమానులు వాదింతారు, ఇంతకాలు ఎవరో గుడికి రానోళ్ళే, మళ్ళీ గుడికి రానోళ్ళు వాదింతారనమాట అండి. దేవుని కోసం ఇంకా మీకు తెలియని విషయాలు కూడా చెప్పి వాదింతారు. అది మీకు ఈ చిత్రం అనిపించవచ్చు. వాళ్ళకు పాద పాదిరి గారు కూడా తెలియని మాటలు చెప్పి వాదిస్తారనమాట. చూడండి, ఆ ఈ విధముగా మనస్సుని వారు వీరు దానిని బట్టి హృదయంలో ఉంచుకున్నట్లయితే ఆ మాట రానే రాదు. పేతురు గారి మాట రానే రాదు. ఈ రోజున ఆ మాట రావాలంటే, ప్రభు ఆ మాట మన ద్వారా పలికించాలంటే మనము ఏ విధముగా విశ్వసించాలన్నది ఒక వాక్యము మీ ముందుంచి ఆ ముందుకి కొనసాగాలని ప్రభు పెట్టుకోతూ ఉన్నాను. ఈ రోమా పత్రిక ఆ పదో అధ్యాయంలో ఉంటుందన్నమాట అండి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారు దేవుని యందు ఆసక్తి గలవారని సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. ఎవరు? నానా విధాలుగా ఆ దేవుని యూదులను అలాగే ఉద్దేశించి ఆయన యందు నమ్మకము లేని వారి కోసము పౌలు గారు చెప్తూ ఉన్నారన్నమాట అండి. వారు దేవుని యందు ఆసక్తి పరులే మంచిది, వారు దేవుని యందు ఆసక్తి పరులే మంచిది. అయినను మరి మంచిదే కదండి. వివిధ రకాలుగా ఆచార ఆచారాలు చేస్తూ ఉన్నారు. వారు దేవుని యందు ఆసక్తి కలగవారే, ఏమండి కాదా? పొద్దున్నే లేచి దండం పెట్టుకుంటారు, గుడికి వెళ్ళేవారు వెళ్తారు, వెళ్ళని వారు వెళ్ళరు. వెళ్ళని వారి సంగతి కాదు, వెళ్ళేవారి సంగతి. రకరకములుగా వారందరూ ఆసక్తి కలిగిన వారే కదండి.
ఇది ఆసక్తి కలిగిన వారే మంచిదే, కానీ అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. చూసారా? అయినను అది జ్ఞానానుసారమైనది కాదు. అది చూసారా? అంటే ఏంటి? అజ్ఞానము, అజ్ఞానానుసారమైనది వారి ఆసక్తి. ఈ ఆసక్తి మంచిదే, కానీ వారి ఆసక్తి అజ్ఞానుసారమైపోయింది, జ్ఞానానుసారమైనది లేదు. చూసారా? అజ్ఞానానుసారముగా ఉన్నట్లయితేనే మనకు ప్రతిఫలము. అజ్ఞానుసారముగా వెళ్ళి ఆ ఆసక్తి ఉంటే దాని యొక్క ప్రతిఫలము మనకి ఏదియునో కానరాదు, అశాంతి మిగులుతుంది. జ్ఞానానుసారమైనది సత్యమైనది మనకి శాంతి నెమ్మది కలుగచేస్తారు. నిజము స్వతంత్రులుగా చేసి మనకి సంతోషము కలిగిస్తారు. ఆ అబద్ధము, అజ్ఞానము, గురుడితనము ఏం చేస్తుంది? గుంటలోకి పడిపోయేటట్లుగా చేస్తారు. అంటే వారి ఆసక్తి ఏమైపోయినది? నిరుపయోగమైపోయింది. ఆసక్తి ఉంది, మంచిదే, అయినను నిరుపయోగమై ఉన్నది. ఈ రోజున ఈ ఈ విధముగా మన నీతి అలాగే జ్ఞానానుసారమై ఉన్నది. కనిపెట్టు, నెతుకు, పరిశోధించు, పరీక్షించు, దేవుని కనుగో అని చెప్తూ ఉన్నాడు. చూసారా? ఇలా ఎవరైనా అంటారా? అంటారు. పరీక్షించు, పరిశోధించు, నెతుకు, కనిపెట్టు. ఎవరంటారు? ఎవరు అంటారు. శాస్త్రవేత్తలు కనిపెడితే కానీ, ప్రూఫ్ చేస్తే కానీ, ఇది సైంటిఫిక్గా ఇది ప్రూవ్, ఇది నిజము అని చెప్తారు. ఎలాగా? ప్రయోగములో వారి యొక్క థీరీ, వారి యొక్క ఫిలాసఫీ ప్రూవ్ అవ్వాలి, ప్రాక్టికల్గా ప్రూవ్ అవ్వాలి, చూపించాలి. ఏమండి? ఎలక మీద కానీ ఫస్ట్ మందు ఇది పనిచేస్తుందా లేదా, జుట్టు వస్తుందా లేదా అని దాని మీద మందు వేస్తారు ముందు. అది పెంచిందనుకోండి, ఇదిగో ప్రూవ్ అయ్యింది, ఆడు కనిపెట్టిన మందు ప్రూవ్ ఓకే అంటారు. అప్పుడు అది వాడుకలోకి వస్తుంది. ఏమండి? ఇప్పుడు ఏమంటున్నాడు దేవుడు? కనిపెట్టు కావాలంటే అని ఛాలెంజ్ ఎవరు వేస్తారు? దేవుడు, సత్యదేవుడు మాత్రమే అటువంటి ఛాలెంజ్ చేయగలడు. పరీక్షించి పరిశోధించు. ఇది మన జా మనది జ్ఞానానుసారమైన నీతి. అయితే ఇక్కడ చూడండి, ఆ వాక్యము కింద వచనాల్లో ఉంటుందండి. వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది. చూసారా? అయితే ఎక్కడ ఉన్నది వాక్యము? నీ యొద్ద, నీ నోట, నీ హృదయములో ఉన్నది. అంతేగాని ఆకాశము పైన నువ్వు ఎక్కడికో వెళ్ళి, పాతాళములోకి వెళ్ళి, సముద్రం అగాధములోకి వెళ్ళి, లేకపోతే హిమాలయ పర్వతాలలోకి వెళ్ళి, ఓ నిన్ను దేవుడు చెప్తూ ఉన్నాడు, ఓ ములుగు తేరిపోయి సర్కస్ల ఫీట్లు వద్దు, అదేమీ అక్కర్లేదు. మనమేమి సూర్యుడిని మనమేమి అగ్గిపెట్టెతో ఏమీ వెలిగించక్కర్లేదు. ఆయన కాంతివంతంగా చేశాడు. అది మన గుమ్మం దగ్గరికి వెలుగు మన దగ్గరికి వచ్చి ఉన్నది. ఆల్రెడీ దేవుడు మన కోసము జరిగించి ఉన్నాడు. ఆయన కార్యములు మనమేమీ చేయక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. అన్నీను మనకి పంచభక్ష పరమాన్నంలో రెడీగా ఉన్నాయి, హాయిగా ఉన్నాయి. అది నువ్వు మనమేంటి రెడీమేడ్ది భోజనము చేయడమే. మనమేమి దానికోసము కుకింగ్ చేసి బిర్యానీలు ఆకులు చేసి మసాలాలు నూరి మిక్సీలు ఏం అక్కర్లేదు అంటున్నాడు. రెడీగా నీకోసము ఆల్రెడీ వచ్చాడు, ఆరోహణమయ్యాడు, అన్నీను నీకు అన్నీ అమర్చబడి ఉన్నాయి. నువ్వేమి కష్టపడిపో అక్కర్లేదు, నువ్వు చేయవలసిందల్లా ఒకటే అంటున్నాడు. ఏంటయ్యా అది అంటే చూడండి పౌలు గారు, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడలా నీవు రక్షింపబడదువు. చూసారా, వాక్యము నీ యొద్దే ఉన్నది, నీ నోటను నీ హృదయములోనే ఉన్నది. వాక్యము నీ హృదయము నీ నోటి దగ్గర నీ హృదయంలోనే ఉన్నది. చూసారా ఎక్కడుందో? అన్నీ రెడీమేడ్గా ఉన్నాయి. అదేమనగా మృతులలో నుండి లేపనని హృదయమందు విశ్వసించి విశ్వసిస్తే అది చాలు, నువ్వు రక్షింపబడుతూ అంతే. ఏమండి, మృతులలో నుండి లేపబడి ఉన్నాడు అని నేను నమ్మితే చాలు అంటండి, రక్షింప రక్షణ పొందబడుతున్నట్టే. ఆ మృతులలో నుండి లేపబడిన ప్రథమ ఫలము, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇందులో ఇంగ్లీష్ దేవుడని, ఆ దేవుడని, ఈ దేవుడని దానికి పేర్లు పెట్టవలసిన అవసరం లేదు.
మృతులలో నుండి లేపబడి ఉన్నాడు అని నమ్మితే చాలు, విశ్వసిస్తే చాలు, రక్షణ పొందుతాడు. అప్పుడు నీవు మన హృదయము ఆటోమేటిక్గా దేవుని కుమారుడు అని పలుకుతాడు. ఆటోమేటిక్గా దేవుని కుమారుడు అని పేతురు గారు పలికినట్లుగా మన నోటంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. విశ్వసించలేదనుకోండి, నేను ఎవరిని అనుకుంటున్నావు అన్నప్పుడు వారేమో ఇలాగనుకుంటున్నారు ప్రభువా, ఇంకోటేమో ఇంకోటి ఇలాగంటున్నాడు ప్రభువా, రెండిట్లో ఏదనుకుంటున్నాను అని తజ్జీ బజ్జీగా అవుతుంది అనమాట. విశ్వసించిన ఈ విధంగా విశ్వసించినట్లయితే వెంటనే ఆన్సర్ ఏం చెప్తారు? దేవుని కుమారుడు ప్రభువా, అంతే. అందులో తారతమ్యము కానీ ఏది లేదు. అప్పుడు పేతురు గారికి ఎంత దీవెన అనుగ్రహించాడో ఆ విధముగా అనుగ్రహిస్తాడనమాట. హృదయంలో విశ్వసించును రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. హృదయంలో విశ్వాసం కలుగుతుంది, రక్షణ నోటితో ఒప్పుకుంటాము. చూసా, ఒప్పుకోలు హృదయంలో ఒప్పుకుంటాము. అందుకే బాప్తిసం ఇచ్చినప్పుడే విశ్వసిస్తావా అంటే అవును తండ్రి, అవును అవును అని సమాధానం అని ఒప్పుకోలు, ఒప్పుకోలు, ప్రతిదీ ఒప్పుకోలు. ఆ ఒప్పుకోలు ఈ విధముగా కలగాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. కొంతమంది అయితే సూచక్రియల ద్వారా ఒప్పుకున్నారు, కొంతమంది సూచక్రియల ద్వారా ఒప్పుకున్నారు. కొంతమంది ఇప్పుడు మత్తయ్య గారు ఉన్నారనుకోండి, ఆయన బాగా ఎడ్యుకేటెడ్. మత్తయ్య గారు ఎడ్యుకేటెడ్, బాగా అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశోధించి తెలుసుకుంటారు. ఆయన అనుకోండి ప్రవచనాలన్నీ కూడా చదివికొని ఆ ప్రవచించిన మెస్సియాని ఆ ప్రవచనాల ద్వారా నిజమే అని చెప్పి విశ్వసించారు. కొంతమంది భక్తులు కొంతమంది ప్రవచనాల ద్వారా ఏ సూచక్రియల ద్వారా ఆ మెస్సియాని విశ్వసించారు. కొంతమంది ఆ రాజులు అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానియేలు గ్రంథంలో ఉంటుందండి, ఆరో అధ్యాయము ఇరవై ఐదు వచనాల్లో ఉంటుంది. దానియేలు గారు ఆ దర్యావేషు రాజు అనుకోండి, సింహము నుంచి కాపాడాడు అని చెప్పి దేవుడు సింహము నుంచి కాపాడాడు అని చెప్పి రాత్రంతా ఉన్నాడు. రాళ్ళు ఈసి రాడు విసిరారు సింహం మీద, అంటే దాన్ని రెచ్చగొట్టడానికి. దాన్ని రెచ్చగొట్టడానికి వెంటనే ఏం చేస్తుంది, రెచ్చగొట్ట కోపం వచ్చి నా మీదే అని చెప్పి వెంటనే వాడి మీద పడిపోతుంది, పీకి తినేస్తుంది. అయినా సరే ఆ రెచ్చగొట్టినా సరే అది రాత్రి అంతా కూడా ఏం చేయలేదు. ఆ దర్యావేషు రాజు ఆశ్చర్యపోయాడు ఆశ్చర్యపోయాడు ఇదేంటి సింహాలు ఏమీ చేయలేదని చెప్పి. ఆ సూచక్రియ చూచి అతను ఏమంటున్నాడు, చక్కగానే జనులందరికీ చెప్తున్నాడు, రాజు చెప్తున్నాడు, అమ్మో దానియేలు గారు దేవుణ్ణి ఎవరు కూడా ఏది అనకడానికి వీల్లేదు, మరలా ఆయనకి భయపడి వణుకోవాలి అని చెప్తున్నాడు. చూసారా, ఎవరిని మొక్కడానికి వీల్లేదన్నవాడు రాజు దర్యావేషు చక్కటి ప్రపంచానికి రాజు, ప్రపంచానికే రాజు అండి, ఆధిపత్యం చేసే రాజు ప్రపంచానికి. సకల రాష్ట్రాలు సకల భాషలు అన్నీ కూడా ఈ దర్యావేషు ఆధీనంలో ఉన్న రాజు సాక్ష్యం చెప్తున్నాడు. దానియేలు దేవుడిని వన వణకవలెను, భయపడవలెను అని చెప్తూ ఉన్నాడు. చూసారా, ఆయనే జీవం గల దేవుడని సాక్షాత్తు ఆయన ఒప్పుకుంటున్నాడు. యుగ యుగములో ఉండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు అని చెప్పి ఆయన సాక్ష్యం ఆయన చక్కగా ఒప్పుదల చేస్తూ ఉన్నాడు. ఎందుకు నోటితో ఆయన హృదయంలో విశ్వసించాడు. ఆ విశ్వసించిన దాన్ని బట్టి ఆయన పలకగలుగుతూ ఉన్నాడు. విశ్వసించిన దాన్ని బట్టే పలకగలుగుతూ ఉన్నాడు. ఆ పాటలు ఆ పాటలు ఆ సాక్ష్యములు అలాగే ఏదియనో అన్నీయనో దేవుని మహిమార్థమై అలాగే వాడబడాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. అలాగే అనేకులు ఆ స్వస్థత కార్యముల ద్వారా విశ్వసించిన వారు అనేకులు. ఆహారము రొట్టి సమృద్ధి ధనము చూసి విశ్వసించేవారు కొంతమంది, ఆ రోగములు బాగుపడడము చూచి విశ్వసించేవారు అనేకులు. ఆ సత్యదేవుణ్ణి దర్శనముల ద్వారా మాట్లా.